Hi viewers, welcome to our channel. So friends, ఇంకొక డౌట్ ఏంటంటే కామెంట్ రూపంలో మనకు వచ్చినటువంటి ఇంకో కామెంట్ ఏంటంటే, సో మనకి ఫామ్స్ ఉన్నాయి కదా, ఆ ఫామ్స్ అనేటివి మరి ఇప్పుడు ఫ్రెష్గా తీసుకోవాలన్నా ఆల్రెడీ ఒకసారి తీసుకున్న వాళ్ళకి సరిపోతుందా లేదా అని అడుగుతూ ఉన్నారనమాట. ఒక డౌట్ అనమాట. సో మీరు ఆల్రెడీ ఫామ్స్ తీసుకుని ఉంటే నో ప్రాబ్లం, అవే మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం నాకు తెలిసి పదే పదే ఫామ్స్ ఇవ్వడానికి కూడా ఇబ్బందే. ఒకసారి ఇచ్చిన తర్వాత ఫామ్ అనేది అంటే ఫామ్ 1, 2, 3 ఉంటాయి కదా, సో ఆ ఫామ్స్ అనేటివి మీరు మళ్ళీ మళ్ళీ ఫ్రెష్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. ఎందుకంటే ఒకసారి ఇచ్చినారంటే అది ఇంకా రికార్డ్స్లో ఎంటర్ చేసుకుంటారని నాకు తెలిసి నేను చెప్తా ఉన్నాను అనమాట. సో మీ దగ్గర ఫామ్స్ ఓల్డ్ ఉంటే కనుక, అంటే ఆల్రెడీ మీరు ఫామ్స్ తీసుకొని ఉంటే, ఫామ్ 1, 2, 3 కానీ తీసుకొని ఉంటే అవే అప్లోడ్ చేయండి, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో క్లారిటీ అయితే ఇచ్చాను అనుకుంటాను. సో ఫామ్స్ అనేటివి ఓల్డ్ అయినా పర్లేదు, ఫ్రెష్ కంపల్సరీ తీసుకోవాలా అనేది అయితే అవసరం లేదని నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తా ఉన్నాను అనమాట. ఇక మీకు క్లారిటీ ఇచ్చింది అనుకుంటా. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే పెట్టండి, ఇంకా నేను మళ్ళీ ఇంకా దాని గురించి నేను డిస్కస్ చేసి మీకు మరి ఒక షార్ట్ రూపంలో మీకు క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.